హాయ్ అండి అందరికీ, welcome to Paddu vlogs అండి. ఈరోజు నేను పోయిన వారం శ్రావణ శుక్రవారం రోజు పూజ ఎలా చేసుకున్నాను అనేది అయితే మీకు నీట్గా చూపిస్తున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఎవరికైనా అర్థం కాకపోతే కొత్తగా చేసుకునే వాళ్ళకి ఇంకొక ఫ్రైడే ఉంది కాబట్టి కొంచెం వీడియో అయితే లెంతీగా ఉంది, బట్ చాలా క్లారిటీగా అయితే మీకు అర్థం కావడం కోసం నేను కూడా ఒక వీడియో చూసి అయితే నేను చేసుకున్నానండి. పూజకైతే ఫస్ట్ నేను డెకరేట్ చేసుకుంటున్నాను. ఇలాగ మొత్తం కూడా అమ్మవారిని పీఠం మీద కూర్చోబెట్టుకొని పసుపు కుంకుమ రాసి పువ్వులు అండ్ చిట్టి పూసలు, చిట్టి గాజులు అంటాం కదా వాటి ఇలా ఉప్పు దీపం కూడా పెట్టుకున్నాను తమలపాకుల మీద. ఇలా అమ్మవారిని మంచిగా ఈ యొక్క నాణ్యాల మీద కూర్చోబెట్టి మంచిగా అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. గాజులు, ముత్తైదు కావాల్సినవన్నీ కూడా పసుపు, కుంకుమ, అక్షింతలు ఇవన్నీ ప్రిపరేషన్ అయితే ఇలా చేసుకున్నానండి. మీరు తప్పకుండా ఎండింగ్ వరకు చూడండి దయచేసి, లెంతీగా ఉంది అనుకోవద్దు. మంచిగా అయితే నేను పూజ చేసుకున్నానండి. ఇలా అమ్మవారికి అయితే కుంకుమ బొట్లు పెట్టి నేను పెట్టుకొని పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. నేనేమైనా తెలిసి తెలియక పూజలో తప్పు చేస్తే తప్పకుండా క్షమించండి. కమెంట్ సెక్షన్లో కమెంట్స్ అయితే మెన్షన్ చేయండి. వేరే వీడియో చూసి అయితే నేను మంచిగా అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. ఇలా అయితే నేను గౌరీ మాతని ఇలా పూజ కూడా చేసుకున్నాను. గౌరీని ప్రిపేర్ చేసుకొని వినాయకుడికి అయితే ఫస్ట్ చేసుకుని తర్వాత లక్ష్మీ అమ్మవారికి చేసుకున్నానండి. తర్వాత వాయినాలు ఇచ్చుకున్నాను. ఇంకా కొన్ని అయితే నేను క్యాప్చర్ చేయలేకపోయాను, వీలైనంత వరకు అయితే చేశాను. ఇంత కష్టపడి చేస్తున్నాను, తప్పులుంటే క్షమించండి. మీరు కూడా ఫాలో అవ్వండి దయచేసి, ఓకేనా? ఇంకా స్టార్ట్ చేద్దాం.
ధ్యానం చేద్దాం అమ్మవారికి. యశోనామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళా తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే. శ్రీ సీతారామాభ్యాం నమః. మాతాపితృభ్యో నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమః. ఇప్పుడు ఆచమనం చేద్దాము. ఆచమనం కోసం ప్రత్యేకమైన పాత్రను సిద్ధం చేసుకున్నారు కదా, ఒక ప్లేటు, దాంట్లో ఆచమనం పాత్ర అంటే ఒక గ్లాసులో నీళ్లు, దాంట్లో ఒక స్పూన్, పంచపాత్ర ఉద్ధరణ హరివేణ. ఎడమ చేతితో ఉద్ధరణతో నీటిని తీసుకొని కుడి చేతిలోకి వడ్డించుకొని ముందుగా చేతిని శుభ్రం చేసుకోండి. ఆ తర్వాత మరలా నీటిని 3 సార్లు కుడి చేతిలోకి వడ్డించుకొని 3 సార్లు సేవించండి. నేను కేశవనామాలు చదువుతూ ఉంటాను. సేవించిన తర్వాత మరలా చేతిని శుభ్రం చేసుకొని పక్కనున్న వస్త్రానికి తుడుచుకొని పూజకి సిద్ధం కండి. ఆచమ్య కేశవాయ నమః, నారాయణాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరియే నమః. శ్వాస తీసుకొని శ్వాసని కాసేపు విడిచిపెట్టి బిగబట్టి తర్వాత విడిచిపెట్టండి. ఈ విధంగా చేయండి. తర్వాత అక్షతలు తీసుకొని ఎడమ భుజం మీదుగా, నేను ఇప్పుడు సెల్ఫీ వీడియోలో ఉన్నాను ఫ్రంట్ కెమెరాలో కాబట్టి నా కుడి మీకు ఎడమగా కనిపిస్తూ ఉంటుంది, కన్ఫ్యూజ్ అవ్వకండి. మీ ఎడమ భుజం మీదుగా అక్షతలు తీసుకొని ఈ విధంగా వెనక్కి విడిచిపెట్టండి. అందరూ ప్రాణాయామం చేసి అక్షతలు ఎడమ భుజం మీదుగా వెనక్కి విడిచిపెట్టారు కదా. ఇప్పుడు సంకల్పం చెప్పుకుందాం. మమోపాంత దురితక్షయ ద్వారా శ్రీ వరలక్ష్మీ ముద్దిశ్య శ్రీ వరలక్ష్మీ ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞాయ ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణః ద్వితీయ పరార్థే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే సరిపోతుంది. తర్వాత సంవత్సరాల్లో ఈ వీడియో చూసి పూజ చేసుకునే వాళ్ళు క్రోధినామ సంవత్సరాన్ని చోట మీరు ఆ సంవత్సరం నామం ఏదనేది చెప్పుకుంటే సరిపోతుంది. మిగతా పూజా విధానం ప్రతి ఏడు కూడా ఒకే విధంగా ఉంటుంది. ఇప్పుడు శ్రీమతి, మీ గోత్రం చెప్పుకోండి. గోత్రవతి, మీ పూర్తి పేరు చెప్పుకోండి. నామధేయవతి. ఇప్పుడు అందరూ కలిసి చెప్పండి. మమ పతి ఆయుష్యాభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం ధనకనక వస్తువాహనాది సమృద్ధ్యర్థం ఇష్టదేవత ప్రీత్యర్థం సిద్ధ్యర్థం ధనకనక వస్తువాహనాది సమృద్ధ్యర్థం ఇష్టదేవత ప్రీత్యర్థం సర్వ ఆపద నివారణార్థం
నిదానార్థం
సర్వకార్య విఘ్న నివారణార్థం సత్సంతాన సిద్ధ్యర్థం శ్రీ వరలక్ష్మీ దేవత ఉద్దిశ్య శ్రీ వరలక్ష్మీ దేవతా ప్రీత్యర్థం యావద్భక్తి ధ్యాన వాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. సంకల్పం చెప్పుకున్నారు కదా, ఒకసారి ధ్యానం చేసుకోండి అమ్మవారిని. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. దీపారాధన చేయండి. దీపారాధన రెండు వత్తులని ఒక వత్తిగాను, మరొక రెండు వత్తులని ఒక వత్తిగాను చేసుకుని అందులో నూనెను వడ్డించి ఏకహారతిలో ఒక వత్తిని తీసుకొని అగ్గిపుల్లతో ఆ వత్తిని వెలిగించి ఆ వత్తితో దీపారాధన చేయండి. నేరుగా అగ్గిపుల్లతో గాని సాంబ్రాణి కడ్డీతో గాని దీపారాధన చేయకండి. దీపారాధన చేసిన తర్వాత కుందుకి మూడు వైపులా కుంకుమ బొట్టు అలంకారం చేయండి. కాసిని అక్షతలు దీపారాధన దగ్గర విడిచిపెట్టండి. ఒక పువ్వుని సమర్పించండి. మరి కాస్త
ఇలా దీపారాధన అనంతరం అయితే పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు అయితే నేను పెట్టుకున్నానండి ఈ దీపపు కుందుల దగ్గర. ఓకేనా? నిజంగా అండి వీడియో చాలా లెంతీగా అయితే ఉంది. బట్ ఏంటి అంటే నా ఇంటెన్షన్ క్లారిటీగా మీకు ఎలా చేసుకోవాలి అనేది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా తెలియకపోయినా కనీసం ఒక హాఫ్ ఆఫ్ the పూజ మీకు ఎలా అనేది కొంచెం క్లారిటీ వస్తుందని అయితే నేను ఇలా పూర్తిగా అయితే చేశానండి. దయచేసి స్కిప్ చేయొద్దు. సో నాకు అంత పర్ఫెక్ట్గా అయితే రాదండి, కాబట్టి ఏమన్నా తప్పులుంటే క్షమించండి. అందుకనే నేను వరలక్ష్మి వ్రతం ఎలా చేయాలి అనే వీడియో చూస్తున్నారు కదా, వీడియోని ఫాలో అవుతూ అయితే చేస్తున్నాను. ఇలా మరొకసారి అయితే మనం నువ్వుల నూనె కొంచెం వేసుకొని పూజ అయితే చేసుకుందామండి.
దీపానికి నమస్కారం చేసుకోండి. 2 అగరబత్తులు వెలిగించండి. గంటని సిద్ధం చేసుకోండి. ఇప్పుడు కలశారాధన. కలశ పాత్రలో నీటిని సిద్ధం చేసి పెట్టుకున్నారు కదా, కలశ పాత్రకి చుట్టూ గంధం బొట్లు, కుంకుమ బొట్టుని అలంకారం చేయండి. కలశ పాత్ర నీటి లోపల కాసిన అక్షతలు, ఒక పువ్వుని విడిచిపెట్టండి. కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతాః కుక్షౌ తు సాగరా సర్వే సప్త ద్వీపా వసుంధరా ఋగ్వేదోధ యజుర్వేద సామవేదో హ్యథర్వణః అంగైశ్చ సహితాస. మీ కుడి చేతిని గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఆయాంతు మమ పూజార్థం మమ దురితక్షయకారకాః. పూజా ద్రవ్యాన్ని ఆత్మం సంప్రోక్ష్య దైవం సంప్రోక్ష్య. ఆ కలశ పాత్రలోని నీటిని దైవం మీద, అమ్మవారి మీద, కలశం మీద, మీరు పెట్టుకున్నటువంటి చిత్రపటాల మీద, దైవం మీద సమర్పించండి. పూజా ద్రవ్యాల మీద సమర్పించండి. అలాగే కలశ పాత్రలోని నీటిని మీ మీద చల్లుకోండి. పూజ కూర్చున్న వాళ్ళందరి మీద చల్లండి. ఇప్పుడు గణపతి పూజ చేసుకుందాం. గణపతి పూజ మనము నామమాత్రంగా చేసుకొని వరలక్ష్మి వ్రతం చేసుకుంటాము. ఎవరైనా విశేషంగా గణపతి పూజ చేసుకోవాలనుకుంటే షోడశోపచార పూజ, అదేవిధంగా గణపతి సూక్తము కూడా చదువుకోవచ్చు. తమలపాకు యొక్క తొడిమ తూర్పు వైపుకు ఉండాలి. ఆ విధంగా తమలపాకును ఏర్పాటు చేసుకుని అందులో పసుపు గణపతిని సిద్ధం చేసి పెట్టుకోండి. గణపతి యొక్క ప్రతిమ ఉంటే కూడా ఆ పసుపు గణపతి పక్కనే గణపతి ప్రతిమని మీరు తమలపాకు మీద సిద్ధం చేసి పెట్టుకోండి. గణపతితో పువ్వులు, కాసిన అక్షతలు పూజకు సిద్ధం చేసుకోండి. అలాగే బెల్లం ముక్క, నీరాజనం, తాంబూలం ఇవన్నీ గణపతి పూజలో మీరు సిద్ధంగా చేసి పెట్టుకోండి. గణపతిని పూజిద్దాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ గణేశాయ నమః ధ్యానం సమర్పయామి. శ్రీ గణేశాయ నమః ఆవాహనం సమర్పయామి. శ్రీ గణేశాయ నమః పాద్యం సమర్పయామి. కలశ పాత్రలో నీటిని తీసుకుని గణపతి పాదాల దగ్గర విడిచిపెట్టండి. శ్రీ గణేశాయ నమః అర్ఘ్యం సమర్పయామి. కలశ పాత్రలో నీటిని స్వామివారి పాదాల దగ్గర విడిచిపెట్టండి. ఒక పువ్వుతో గాని తమలపాకుతో గాని తీసుకొని స్వామివారి పాదాల దగ్గర విడిచిపెట్టండి. శ్రీ గణేశాయ నమః ఆచమనం సమర్పయామి. కలశ పాత్రలోని నీటిని సమర్పించండి. శ్రీ గణేశాయ నమః స్నానం సమర్పయామి. శ్రీ గణేశాయ నమః వస్త్రం సమర్పయామి.
కాసిన అక్షతలు స్వామివారి పాదాల దగ్గర విడిచిపెట్టండి. శ్రీ గణేశాయ నమః ఉపవీతం సమర్పయామి. కాసిన అక్షతలు విడిచిపెట్టండి. శ్రీ గణేశాయ నమః గంధం సమర్పయామి. ఒక చిన్న పళ్ళెంలో కానీ తమలపాకులో కానీ కాస్త గంధాన్ని తీసుకొని ఒక చుక్క నీటిని వడ్డించి వేలితో రంగరించి ఒక పువ్వుతో ఆ గంధాన్ని స్వామివారి మీద చిలకరించండి. శ్రీ గణేశాయ నమః హరిద్రచూర్ణం సమర్పయామి. కాస్త పసుపు స్వామివారి దగ్గర సమర్పించండి. శ్రీ గణేశాయ నమః పుష్పం సమర్పయామి. కాసిన పువ్వులు స్వామివారి దగ్గర విడిచిపెట్టండి. శ్రీ గణేశాయ నమః ధూపం సమర్పయామి. అగరబత్తులు వెలిగించారు కదా, ఆ అగరబత్తుల పొగని స్వామివారికి చూపించండి. శ్రీ గణేశాయ నమః దీపం సమర్పయామి. దీపారాధన వెలుగుతోంది కదా, ఆ జ్యోతులని స్వామివారికి చూపించండి. శ్రీ గణేశాయ నమః ఆచమనం సమర్పయామి. కాసిన కలసపాత్రలో నీటిని స్వామివారి దగ్గర విడిచిపెట్టండి. శ్రీ గణేశాయ నమః నైవేద్యం సమర్పయామి. స్వామివారికి తమలపాకులో ఒక బెల్లపు ముక్కని సిద్ధం చేసి స్వామివారికి నివేదన చేయండి. ఇవన్నీ స్వామివారికి తాంబూలంగా సమర్పించండి. శ్రీ గణేశాయ నమః దక్షిణాం సమర్పయామి. శ్రీ గణేశాయ నమః మంగళ నీరాజనం సమర్పయామి. కర్పూర నీరాజనం సమర్పించండి స్వామివారికి. శ్రీ గణేశాయ నమః మంత్రపుష్పం సమర్పయామి. కాసిన అక్షతలు తీసుకొని స్వామివారి దగ్గర విడిచిపెట్టండి. కాసిన అక్షతలు పువ్వులు. శ్రీ గణేశాయ నమః ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. గణపతిని పూజించారు కదా అందరూ. అనేన గణపతి పూజానేన పరమేశ్వర అర్పణమస్తు. కాసిన అక్షతలు కాసిన నీళ్లు తీసుకొని స్వామివారి పాదాల దగ్గర విడిచిపెట్టండి గణపతి దగ్గర. అథ శ్రీ వరలక్ష్మీదేవి పూజ. అథ ధ్యానం. వరలక్ష్మీదేవిని ధ్యానించండి అందరూ. అమ్మవారికి సంబంధించినటువంటి లక్ష్మీదేవి యొక్క శ్లోకాలు అన్నీ కూడా చదువుకోండి. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియదేవి సుప్రీతా భవ సర్వదా. క్షీరోదార్ణవ సంభూతే కమలే కమలాలయే సుస్థిరా భవ మే గేహే సురాసుర నమస్కృతే. వారి మీద కాసిన పువ్వులని అక్షితలని విడిచిపెట్టండి. మీరు ఒకవేళ కలశాన్ని కనుక ఏర్పాటు చేసినట్టయితే ఆ కలశం మీదే మీరు ఈ విధంగా ఏర్పాటు చేయండి. అలాగే తోరాలు పూజకి సిద్ధం చేసి పెట్టుకోండి. మీరు సిద్ధం చేసినటువంటి తోరాలని అమ్మవారి దగ్గర ఒక పళ్ళెంలో పెట్టి సిద్ధంగా పెట్టండి. ఈ కాసిన అక్షతలని పూలని అమ్మవారి దగ్గర విడిచిపెట్టండి. శ్రీ వరలక్ష్మీదేవి నమః పాద్యం సమర్పయామి. కలశ పాత్రలోని నీటిని అమ్మవారి పాదాల దగ్గర విడిచిపెట్టండి. శ్రీ వరలక్ష్మీదేవి నమః అర్ఘ్యం సమర్పయామి. శ్రీ వరలక్ష్మీదేవి నమః శుద్ధోదక స్నానం సమర్పయామి. కొబ్బరికాయ కొట్టండి. శ్రీ అక్షతలు అమ్మవారి పాదాల దగ్గర విడిచి.
పత్తి వస్త్రాన్ని చేసినట్టయితే పత్తి వస్త్రాన్ని సమర్పించండి. మంగళసూత్రం కంఠాభరణం సమర్పయామి. పూజయామి. లలితాయే నమః. భుజద్వయం పూజయామి. కంబుకంఠి
సో ఇలా మొత్తం కూడా పూజ అమ్మవారికి పూజ చేసుకుంటున్నానండి. ఇదంతా ఇంకా మీకు లెంతీగా ఉంటుంది అని మీకు వరలక్ష్మి వ్రతం ఒకసారి వీడియో చెక్ చేసుకున్నా కూడా అండ్ ఒక పుస్తకాలు కూడా ఉంటాయండి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అనేది చక్కగా మనకి ఏం తెలియకపోయినా కూడా పర్ఫెక్ట్గా మనం అయితే తయారు చేసుకొని చక్కగా వరలక్ష్మి అమ్మవారికి అయితే పూజ చేసుకోవచ్చు.
నమః. బ్రహ్మ విశ్వ సువాసినిపాలయ నమః. త్రికాల జ్ఞాన సంపన్నాయ నమః.
త్రికాలజ్ఞానసంపన్నాయ నమః.
భువనేశ్వర్యే నమః.
భువనేశ్వరి నమః.
లక్ష్మీ అష్టోత్తర శతనామ పూజాం సమర్పయామి.
శ్రీమాత్రే నమః. లక్ష్మీ అష్టోత్తర పూజాం సమర్పయామి. శ్రీమాత్రే నమః.
అమ్మవారి యొక్క అష్టోత్తర శతనామావళితో అందరూ భక్తి శ్రద్ధలతో పూజ చేసుకున్నారు కదా. ఇప్పుడు మీరు అమ్మవారికి సంబంధించినటువంటి కనకధారాస్తవం చదువుకోవచ్చు, లలితా సహస్రనామం చదువుకోవచ్చు. మీకు లక్ష్మీదేవికి సంబంధించినటువంటి ఏ స్తోత్రాలు వచ్చినా కూడా అవన్నీ కూడా చక్కగా చదువుకోవచ్చు. ధూపం ఇందాక వెలిగించినటువంటి సాంబ్రాణి కడ్డీలు కనుక ఉంటే వాటితోనే అమ్మవారికి ఆ ధూపపు పొగని చూపించండి, లేదంటే ఒక ధూప్ స్టిక్ ని ప్రత్యేకంగా వెలిగించండి. దశాంగం గులోపేతం సుగంధం చ నైవేద్యం. ఆకు వక్క పళ్ళు, 3 తమలపాకులు, 2 వక్కలు, 2 పళ్ళు. అమ్మవారికి తాంబూలం సిద్ధం చేసి పెట్టండి. శ్రీ వరలక్ష్మీదేవి నమః. తాంబూలం సమర్పయామి. కర్పూర నీరాజనం. ఏకహారతి. అమ్మవారికి చక్కగా మంగళహారతినివ్వండి. నేను ఒక్క లైన్ మంగళహారతి పాట పాడతాను. మీరు చక్కగా ఎన్ని పాటలు వస్తే అమ్మవారి పాటలు అన్ని పాటలు పాడుకుంటూ మంగళహారతి ఇవ్వండి. అమ్మవారికి పాట పాడడం ఒక సేవ, ఏమాత్రం సిగ్గుపడకుండా చక్కగా మీకు పాటలు వస్తే పాడండి. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తలుకుల కలనా జ్యోతుల కర్పూర హారతి, సకల నిగమ వినుత చరణు శాశ్వత మంగళహారతి, శ్రీ లలితా శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరినిలయా గిరామయ సర్వమంగళా, శ్రీ లలితా శివజ్యోతి సర్వకామదా. అమ్మవారికి నీరాజనం సమర్పించారు కదా. శ్రీ వరలక్ష్మీదేవి నమః నీరాజనం సమర్పయామి.
సమర్పయామి.
ప్రదక్షిణ నమస్కారం చేసుకోండి అందరూ. నమోస్తు నాడీక నిభాననాయ నమోస్తు నారాయణ వల్లభాయే నమోస్తు రత్నాకర సంభవాయ నమోస్తు లక్ష్మీ జగతాం జనన్యై. ఇప్పుడు మీరు సిద్ధం చేసుకున్నటువంటి తోరాలని పెట్టుకోండి. అమ్మవారి ముందు సిద్ధం చేసి పెట్టుకోండి. కుడి పక్కగా పెట్టుకున్నారు కదా, తీసి ఆ ముందున్నటువంటి ప్రదేశాన్నంతా పెట్టి శుభ్రం చేసుకుని ఆ పక్కన పెట్టండి తోరాల్ని. తోరగ్రంథి పూజ చేసుకుందాం. అక్షతతోనూ పువ్వులతోనూ తోరాలకి పూజ చేయండి. కమలాయ నమః ప్రథమ గ్రంథిం పూజయామి. రమాయ నమః ద్వితీయ గ్రంథిం పూజయామి. లోకమాత్రే నమః తృతీయ గ్రంథిం పూజయామి. సర్వమంగళ మాంగళ్యే సర్వ పాప ప్రణాశిని తోరం ప్రతిగృహ్ణామి సుప్రీతా భవ సర్వదా. మీ ముందున్నటువంటి తోరాలలో ఒక తోరాన్ని తీసి అమ్మవారికి కట్టండి. నేను మంత్రం చదువుతూ ఉంటాను, మీరు అమ్మవారికి మొదటి తోరం సమర్పించండి. బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధిం చ సౌభాగ్యం దేహి మే రమే. అమ్మవారికి కట్టారు కదా, ఇప్పుడు మీ చేతికి తోరం కట్టుకోండి. చెప్పండి, మీరు మీ చేతికి తోరం కట్టుకుంటూ చెప్పండి. బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం దేహి మే రమే. ఆ తర్వాత ఒక ముత్తైదుకి ఒక తోరాన్ని మీరు కట్టాల్సి ఉంటుంది. దేవి పరమేశ్వరుడి పూజాతుల వారు కూడా చేయవచ్చు. అలా ఎవరైతే చేస్తారో వాళ్ళు సర్వ సౌభాగ్యాలు కలిగి సుఖంగా ఉంటారు. ఈ కథ వినేవారికి చదివేవారికి కూడా వరలక్ష్మీ ప్రసాదం వలన సకల కార్యాలు సిద్ధిస్తాయి. ఆ చారుమతీదేవి చేసినటువంటి వ్రతాన్ని లోకమంతా చేశారు. లోకమంతా చేసిన వ్రతమును మనము చేశాము. వ్రతలోపమైన కథలోపమైన ఏమైనా సరే భక్తి తప్పినా కూడా ఫలం రాదు. కాబట్టి ఒక్కసారి క్షమా ప్రార్థన చేసుకోవాలి. చేతిలో అక్షతలు అలాగే పెట్టుకుని చెప్పండి అందరూ. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహేశ్వరి యత్పూజితం మయే దేవి పరిపూర్ణం తదస్తు మే.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహేశ్వరి యత్పూజితం మయే దేవి పరిపూర్ణం తదస్తు మే.
ఇప్పుడు మీ చేతిలో ఉన్నటువంటి అక్షతలని అమ్మవారి దగ్గర కాస్త విడిచిపెట్టి కాసిని మీ శిరస్సు మీద చల్లుకోండి. ఇంతటితో వరలక్ష్మీదేవి పూజ సమాప్తమైంది.
వ్రతం చూసారు కదండి, కంప్లీట్గా అయిపోయిందండి. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్గా మనం ఏమైనా కావాలి అంటే కోరుకుని చక్కగా ఇలా అమ్మవారిని అయితే నేను ఎంత హ్యాపీగా అయితే పూజ చేసుకున్నానండి. నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా అమ్మవారి రూపు తెచ్చుకొని అండ్ అమ్మవారి ప్రతిమ కూడా తెచ్చుకొని కలశం కూడా ప్రిపేర్ చేసుకొని చేసుకోవాలి అనుకుంటున్నాను. మీ అందరి ఆశీర్వాదం కూడా ఉండాలి. ప్రతి ఒక్కరూ ఈ అమ్మవారి పూజ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి ఆశీస్సులు లభించాలని కోరుకుంటున్నానండి మనస్ఫూర్తిగా. అండ్ ఏమైనా నా పూజలో తప్పులు ఉంటే, అండ్ పూర్తిగా నిజంగా ఈ వీడియో కంప్లీట్గా చూసిన వాళ్ళైతే తప్పకుండా కామెంట్ చేయండి అండి. నా పూజలో ఏమైనా తప్పులు ఉన్నాయా, మీకు ఎలా ఉంది, ఎలా అనిపించింది అనేది. ఇలా అమ్మవారిని చూస్తూ ఒక ఫోటో అయితే దిగాను. అండ్ ఆఫ్టర్ ఈవినింగ్ అయితే నేను వాయనాలకు వెళ్ళానండి. మా ఇంటికి వచ్చారు ముత్తైదులు, చక్కగా వాళ్ళకి వాయనం ఇచ్చుకున్నాను. నా స్తోమతకు తగ్గట్టుగా మా చెల్లెలండి తనకు పసుపు రాసి ఇలా మొత్తం వాయనం ఇచ్చేస్తున్నాను. ఇంకా చాలా వరకు క్యాప్చర్ చేయలేదు, అఫ్ కోర్స్ అవి చేసిన వీడియో లెంత్ అయ్యేదేమో, ఇప్పటికే చాలా లెంత్ అయింది. మీరు చాలా ఓపికగా చూసారని కోరుకుంటున్నాను. తప్పకుండా Paddu vlogs ఛానల్ని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నానండి. ఇలా వాయనం ఇచ్చుకున్నానండి అందరికీ కూడా. ఇంకా అన్నీ కూడా వీడియో తీయలేకపోయాను, ఫొటోస్ కూడా తీయలేకపోయాను హడావుడిలో. ఇంకా మా చెల్లెలకి ఆశీర్వాదం ఇచ్చాను, తను నా దగ్గర ఆశీర్వాదం తీసుకుంది. అండ్ మా వారండి లాస్ట్ అండ్ ఫైనల్గా ఇంకా ఈవినింగ్ డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత ఇలా పసుపు కుంకుమ గంధం ఇలా పెట్టించుకొని అక్షింతలు అయితే వేయించుకుని ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. లాస్ట్ మేము ఒక పిక్ కూడా దిగాము ఒక మెమరీ కోసం అయితే. చాలా హ్యాపీగా అనిపించింది ఈ వరలక్ష్మి వ్రతం. తప్పకుండా ఈ వీడియో చూసిన వాళ్ళు డెఫినెట్గా ఒక కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలా లెంతీగా ఉంది అయినా చూసిన వాళ్ళకైతే నిజంగా చాలా thanks అండి. సో కీప్ సపోర్టింగ్ అండి Paddu vlogs ఛానల్ని. Do subscribe మరి. Thank you.